నేటి ఉదయకాలము దేవుని పరిశుద్ధ వాక్యాన్ని వినడానికి చేరవచ్చిన మీకు యేసు ప్రభుల వారి దివ్యనామంన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించడం. కనికరం గల దేవ, ఈ ఉదయము వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మీ సన్నిధి ప్రసన్నత మాతో ఉంచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామంన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము యేసు ప్రభుల వారు జరిగించిన అద్భుతాల్లో లాజర్ను తిరిగి లేపినటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ సంఘటనలో రెండు మార్లు యేసు ప్రభుల వారు ప్రేమించినటువంటి ప్రియమైన కుటుంబం మరియా మార్తలు ఒక ప్రశ్న అడుగుతా ఉన్నారు. వారిరువురు అడిగిన ప్రశ్న ఏంటంటే, నీవిచ్చట ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండాను. ఒక స్టేట్మెంట్, నీవిచ్చట ఉండిన ఎడల, నీవిక్కడ ఉండుంటే ఈ నష్టం మాకు జరగకపోయేది, నీవు ఇక్కడ ఉంటే, నువ్వు మా జీవితాల్లో ఉంటే, నువ్వు మా ఊర్లో ఉంటే, మాతో ఉంటే మాకు నష్టం జరగదు. వారిలో ఎంత దృఢమైనటువంటి నమ్మకము, విశ్వాసము. మనందరికీ తెలిసినటువంటి సంఘటన, బాల్యం నుంచి ఎరిగినటువంటి అద్భుత కార్యం ఇది. బేతనియా గ్రామంలోని మరియా, మార్తా, లాజరు యేసు ప్రభుల వారు ప్రేమించినటువంటి కుటుంబం, యేసు ప్రభుల వారిని వారింటికి ఆహ్వానించిన కుటుంబం. అనేకులు యేసుతో వెళ్తుండగా ఆయన్ని నజరేతు వాడైనటువంటి యేసు అని మాత్రమే అనుకుంటా ఉన్నారు, ప్రవక్త అనుకుంటా ఉన్నారు, బోధకుడు అనుకుంటా ఉన్నారు. మరియ మార్తలు మాత్రమే యేసు ప్రభుల వారు లోక రక్షకుడని గుర్తెరిగి, ఆయన మెస్సియా అని గుర్తెరిగి ఆయన్ని ఇంట చేర్చుకున్నటువంటి వారు. ఇంట చేర్చుకొని ఆహ్వానాన్నిచ్చి వా యేసు ప్రభుల వారి పరిచర్యకు సహకరించినటువంటి వారు, యేసు ప్రభుల వారు జరిగిస్తున్న గొప్ప రక్షణ ప్రణాళికలో భాగమైనటువంటి వారు, విశ్వసించిన వారు, ఆయనను ఎంతగానో ప్రేమించినారు. దేవుని వాక్యంలో కూడా చెప్తుంది, ప్రభు ప్రేమించినటువంటి కుటుంబం అది. మరియా మార్తలు లాజరును యేసు ప్రభుల వారు ప్రేమించినారు. లాజరు రోగి అయి ఉండగా వారు యేసు ప్రభుల వారికి ఏమని లేక సందేశాన్ని పంపుతా ఉన్నారంటే, అయ్యా నీవు ప్రేమించిన లాజరు రోగి అయి ఉన్నాడు, మరణ సిద్ధమై ఉన్నాడు, మీరు దయచేసి రండి. మీరు ప్రేమించినటువంటి లాజరు. చూడండి, వాళ్ళకి ఒక అధికారం, ఒక ఆశ, ఒక హక్కు ఉంది. ఏంటంటే, ప్రభా నువ్వు ప్రేమించిన వ్యక్తి, ఇదిగో నీ వ్యక్తి, కేవలం మాకు సహోదరుడు మాత్రమే కాదు, నీ వ్యక్తి. విశ్వాసులైనటువంటి వారందరం ధైర్యంగా యేసుప్రభుల వారితో ప్రార్థన చేస్తూ అనొచ్చు, అయ్యా ఇదిగో నీ కుమారుడు, నీ కుమార్తె, నీ నీ వారు, ప్రభా ఇదిగో వీరి జీవితంలో కార్యం చేయండి అని విశ్వాసంతో మనం అడగచ్చు. యేసు ప్రభుల వారిని విశ్వసించటం వల్ల, యేసు ప్రభుల వారిలో జీవించటం వల్ల మనకు కలుగుతున్న గొప్ప భాగ్యము, మనము ప్రభు వారమైతా ఉన్నాం, మనం దేవుని సంబంధికులమైతా ఉన్నాం, దేవుని ఇంటి వారమైతున్నాం, దేవుని కుటుంబస్తులమైతున్నాం.
అందుకే అద్భుతమైన కీర్తనలు రాయబడ్డాయి. ఆయన మనకు తండ్రి, ఆయన మనకు తల్లి, తల్లిలా లాలించే దేవుడు, తండ్రిలా ప్రేమించే దేవుడు, అన్నలా ఆదరించువాడు, అక్కలా చెల్లిలా బలపరిచేటువంటి వాడు, అద్భుతమైన దేవుడు, మన దేవుడు, మనతో ఉన్నటువంటి దేవుడు. మరియా, మార్త, లాజరు అటువంటి ప్రేమ యేసు ప్రభుల వారితో కలిగి ఉన్నారు. యేసు ప్రభుల వారు మరియా మార్తల విశ్వాసాన్ని మాత్రమే కాక అక్కడున్న అనేకులకు ఆయన ఈ లోకమునకు వచ్చినటువంటి ఆయన రాకను తెలియజేయడానికి యేసు ప్రభుల వారు మనిషి కుమారుడు, దేవుని కుమారుడు ఈ లోకంలో రక్షణను కార్యం జరిగించడానికి వచ్చినారని వారందరూ గ్రహించడానికి ఈ అద్భుతం చేయాల్సి వచ్చింది. మరియకు మార్తకు ప్రశ్న ఏంటంటే, నీవు ఇక్కడ ఉంటే ఇది జరగకనే పోయేది ప్రభువా, మీరు ఎందుకు రాలేదు? అతడు రోగి అయి ఉన్నాడని తెలిసిన తర్వాత కూడా యేసు ప్రభుల వారు రెండు దినములు తానున్న చోటనే ఉన్నాడు, రాలేదు. శిష్యుల్లో ఇంకా విశ్వాసం బలపడతలేదు. ఇక్కడ శిష్యుల సంభాషణ చూస్తాం. రెండు దినములైన తర్వాత ప్రభు వెళ్తూ మనం లాజరు నిద్రపోతున్నాడు, ఆయన్ని లేపాలి అంటాడు. అయ్యా నిద్రపోతే ఎవరన్నా ఆరోగ్యం మేలవుతుంది, మెరుగవుతుంది కదా, మనం ఎందుకు వెళ్ళి లేపాలి, ఎందుకు డిస్టర్బ్ చేయాలి అంటారు. అప్పుడు యేసు ప్రభుల వారు చెప్తా ఉన్నాడు, అతడు చనిపోయాను, అతడు చనిపోయినప్పుడు నేను అక్కడ లేను, నేను ఇక్కడున్న రెండు రోజులు గడిచిపోయింది, ఇప్పుడు మనం తిరిగి వెళ్తూ ఉన్నాం, మీ విశ్వాసాన్ని బలపడడానికి ఈ రీతిగా జరిగిందని నేను సంతోషిస్తున్నా అన్నాడు. తోమా మిగతా శిష్యులతో అంటా ఉండు, చనిపోయిన వాడితో మనం కూడా చనిపోవడానికే వెళ్తున్నామా, ఎందుకు అక్కడికి వెళ్ళాలి? ఇదివరలోనే యేసుప్రభుల వారిని రాళ్లతో వాళ్ళు కొట్టాలని చూసినారు యూదయ ప్రాంతంలోని వాళ్ళు, మరలా మనం ఎందుకు వెళ్ళాలి? యేసుప్రభుల వారు సబ్బాతు దినాన స్వస్థతలు చేస్తున్నాడని, యూదా మత పెద్దల్ని ఎదిరిస్తున్నాడని, హేరోదు రాజు వంటి వ్యక్తిని విమర్శిస్తున్నాడని, వీటన్నిటిని బట్టి ప్రభుల వారికి అక్కడ ప్రతిఘటన ఉంది కదా, అక్కడ ఇబ్బందులు ఉన్నాయి కదా, మనం ఎందుకు వెళ్ళాలి అనే ప్రశ్న. శిష్యులు ఇంకా యేసు ప్రభుల వారు ఎవరో గ్రహించని స్థితిలో ఉన్నారు కనుక వారిలో ఇటువంటి సంశయాలు ఉన్నాయి. ప్రభు వారిని అక్కడికి తీసుకువెళ్ళినారు. మరియా మార్తలు వస్తూ ఉన్నారు. మార్త అదే మాట్లాడుతూ ఉంది, నీవు ఉంటే ఇలా జరగదు కదా ప్రభువా, ఎప్పుడైనా నువ్వు ఏది అడిగినా కూడా దేవుడు అది ఇస్తాడని నేను నమ్ముతున్నాను. వారిద్దరి మధ్యలో సంభాషణ. మీ సహోదరుడు లేస్తాడమ్మా అంటే, అవునయ్యా అంత్యదినాన లేస్తాడు, పునరుద్ధానమందు లేస్తాడు. ప్రభు అంటా ఉండు, అవును ఆ పునరుద్ధానము జీవం నేనే, నా యందు విశ్వాసముంచిన వాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచేవాడు ఎన్నటికీ చనిపోడు.
యేసు ప్రభుల వారిలో విశ్వాసం ఉంచినటువంటి వారి ఆత్మలు నిత్య నరకం పాలుగా నిత్యం దేవునితో ఉంటాయి. అంటే అవి నాశనము, నాశనము అంటే ఏం పనికిరాని స్థితి అన్నట్టు. నిత్యము నరకంలో ఉండేటువంటిది నాశనంతో సమానం. అంటే అది ఆత్మ నిలిచే ఉంటుంది, అది నాశనమైనటువంటి స్థితిలోకి ఉంది కదా. ప్రియమైన వార్లారా, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, మరలా మరియ వస్తుంది, మరియ కూడా అదే మాట అంటది. ప్రభుల వారు సమాధి తెరవమన్నప్పుడు మళ్ళా వాళ్ళలో ఒక సందేహం, అయ్యా వాసన వస్తుంది కదా. ప్రభుల వారు చెప్తూ, నువ్వు మాట వింటే, నువ్వు నమ్మితే, నువ్వు విశ్వసించితే దేవుని కార్యం చూస్తావు. చూడండి, విశ్వసించితే, నువ్వు నమ్మితే దేవుని కార్యం చూస్తావు. మనందరి జీవితాల్లో కూడా అనేక మార్లు ప్రభు ఇక్కడ ఉంటే, ప్రభు మా జీవితంలో ఉంటే అనే ఒక ప్రశ్న. వాటన్నిటికీ జవాబు ప్రభు మన జీవితంలో ఉండాలని కోరుకోవాలి. మన గృహంలో, మన ఇంటిలో, మన సంభాషణలో ఉండాలని కోరుకోవాలి. నమ్మి విశ్వసించితే కార్యములు చూడగలం. కనుక ప్రభు మనతో నిత్యం ఉండాలని కోరుకుంటూ అటువంటి విశ్వాస జీవితం దేవుడు మనకు కలుగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. మీ మేలు దీవెనలు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం. ఆమెన్.